ఇరవై తొమ్మిది ముప్పై డివిజన్లో తెలుగుదేశం పార్టీలో భారీ చేరికలు నిర్వహించాయి. రాష్ట్రం భవిష్యత్తు బాగుండాలంటే బాబు అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన చేరికల సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తదితరులు హాజరయ్యారు.
ఓటు ఓటు ఓటు
అందరి సంపూర్ణ ఆశీర్వాదం.
భావిస్తున్నా. మీ అదృష్టం అదే.
చెత్త మీద పన్నేసిన ప్రభుత్వం మీకు తెలిసి ఎక్కడైనా ఉందా తల్లి? చెత్త మీద పన్నేసిన ప్రభుత్వం. ఇంటి పన్నులా పెంచేస్తుంది. ఇంటి పన్ను దేనికమ్మా కట్టించుకునేది? చెత్త ఎత్తమని, రోడ్లు వేయమని, కాలువలు వేయమని. అవునా కాదు తల్లి? మరి రోడ్లు వేయరు, కాలువలు వేయరు, అభివృద్ధి ఉండదు. కానీ చెత్త పన్ను, చెత్త పన్ను వేసి ప్రభుత్వం భారతదేశంలో ఏదైనా ఉందంటే ఇది ఒక్కటే ప్రభుత్వం తల్లి, వేరే ప్రభుత్వం లేవమ్మా. ఈ విధంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను తల్లి, మీకు నేను చెప్పే మాటల్లో నూటికి నూరు శాతం నిజాలు ఉంటే, ఏ ఒక్క మాట అబద్ధం లేకుంటే మీరు తెలుగుదేశం పార్టీకి ఓటు ఇవ్వండి, నాకు ఓటు ఇవ్వండి. నేను చెప్పే మాటల్లో ఏ ఒక్క మాట తేడా ఉన్నా కూడా ఇక్కడే నన్ను నేరుగా నిలదీస్తున్నా కోరుకుంటున్నాను తల్లి, దాంట్లో ఏం తప్పులేదు తల్లి. ఇకపోతే అమ్మా మీరు అనొచ్చు, ఏమా ఆత్మీయ సభ తెలుగుదేశం పార్టీ అన్నారు, మా నవీనో, మా నాగిరెడ్డో, మా నారాయణ రెడ్డో, మా ఆదిరెడ్డో, మా వెంకటరెడ్డో పిలిచారు, కులంతా పిలిచారు, వచ్చాము. వచ్చినప్పటి నుంచి మైక్ ఎత్తుకొని కరెంటు పెరిగిపోయిందన్నావు, గ్యాస్ పెరిగిపోయిందన్నావు, కూరగాయలు పెరిగిపోయిందన్నావు, ఉప్పు పప్పు నిప్పు బియ్యం పెరిగిపోయిందన్నావు, అన్నా క్యాంటీన్లు మూసేశారన్నావు, ఇసుక ధర పెరిగిపోయిందన్నావు. దానికి ఎందుకు నువ్వు మైక్ ఎత్తుకొని చెప్పటం మాకు తెలీదా? నెల నెల కరెంటు బిల్లులు పట్టుకొని షాక్ కొడతా ఉంది, మాకెందుకు తెలియదు ఆయన? మీరు వస్తే ఏం చేస్తారు, మీరు వస్తే ఏం చేస్తారు, మేము వస్తే ఏం చేస్తామని చెప్పి అది ముగిచ్చేస్తాం తల్లి. మేము అంటే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తే ఏం జరుగుతుందో చెప్పి ఆడికి ముగిచ్చేస్తానమ్మా. దానికంటే ముందు ఒక్క మాట తల్లి, ఒకరోజు నేను ఒక కార్యక్రమానికి పోయి కారెక్కుతున్నానమ్మా. ఒక ఆటో అబ్బాయి పాపం ఆటోలో పోతూ టక్కన ఆటో వచ్చి నమస్తేనా అన్నాడు. నాకు మామూలుగా నమస్కారం పెడితే ఏ ఊరినైనా ఎక్కడ ఏంది అలవా పలకించిన అలవాటు. సామాన్ పేదోళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు కనపడితే, కోటీశ్వరులు కనపడితే దానం పెడితే దానం పెడితే, పెట్టకుండా అది కూడా పెట్టను. ఇక పోతానమ్మా, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఎటు పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ కథ కూడా ఒకసారి మనం మాట్లాడుకోవాలమ్మా తల్లి. ఒక్కటి ఆలోచన చేయండి అమ్మా. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతులకు వచ్చే పెన్షన్ ఎంతమ్మా?
రెండు వందలు. అవునా కదా తల్లి? ఏం తమ్ముడు, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వస్తున్న పెన్షన్ వృద్ధులకి వితంతువులకి రెండు వందలు. మరి తన ఐదేళ్ల పదవీ కాలంలో ఐదేళ్ల పదవీ కాలంలో భారతదేశంలో ఎక్కడా జరగని విధంగా రెండు వందల రూపాయల పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేల రూపాయలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిని మనవి చేస్తున్నాను తల్లి. ఈ రోజు మనకి రెండు వేల ఏడు వందల యాభై వస్తుందన్నా, జనవరి ఒకటి నుంచి మూడు వేలు వస్తుందన్నా దానికి కారణం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వందల్ని రెండు వేలు చేపట్టానమ్మా. అదే చంద్రబాబు నాయుడు గారు అందరి మాదిరిగా రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు చేస్తుంటే ఈ రోజు మనకి ఐదు వందలు, ఆరు వందలు వచ్చిండేది. కానీ తన ఐదేళ్ల పదవీ కాలంలో దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రెండు వందల పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేలు చేశారు కాబట్టే ఈ రోజు మనకి పెన్షన్ వస్తుంది తల్లి. ఈ జిల్లా రాజకీయాల్లో అత్యంత దురదృష్టం ఎవరంటే శ్రీనివాసరెడ్డి అన్న. కళాశాల రాజకీయాల్లో, కళాశాల విద్యార్థి రాజకీయాలు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నేర్పించిన వాళ్ళు నాకు తెలిసి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఇద్దరు ఎంపీలు అయ్యారు, ఒక ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యాడు. పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, ఒక జిల్లా పరిషత్ చైర్మన్. ఎప్పుడో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే కావాల్సింది, దురదృష్టం. కానీ రేపు చంద్రబాబు గారి ప్రభుత్వంలో నందమూరి బాలకృష్ణ గారు, నారా లోకేష్ గారి ఆశీస్సులతో, చంద్రబాబు గారి ప్రోత్సాహంతో ఖచ్చితంగా ఉన్నత స్థానంలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఉంటాడని, ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, సాధారణంగా సంజమ్మ ఎక్కడికి రాదు, వచ్చిన బాలాజీ నగరే, బయటికి రాదు. అలాంటిది వేరే నియోజకవర్గానికి సంజమ్మ మొట్టమొదటిసారిగా వచ్చింది. మా ఇంటి ఆడపడుచుగా నాకు అండగా నిలవాలని ప్రత్యేకంగా మా సంజమ్మకి ధన్యవాదాలు మొత్తం కూడా తెలియచేసుకుంటూ, మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాను.
కాలేజీ నుంచి కూడా మంచి మిత్రులం. ఆయన వేరే పార్టీ, నేను వేరే పార్టీ. నేను కాంగ్రెస్, ఆనాడు ఆయన బీజేపీ. ఎక్కడున్నా కూడా దాంట్లో కాంగ్రెస్లో చేర్పించింది ఆనాడు నేను. ఈరోజు ఒక సంతోషం, ఆయన వైసీపీలో గెలిచినప్పుడు కూడా సంతోషపడ్డా. మనం చేర్చిన వ్యక్తి ఎమ్మెల్యే అయ్యాడు, నేను ఈర్షపడ్డా, సంతోషపడ్డా. అంటే మనం కాకపోయినా ఇంకొకరు అయ్యారు అనే ఆనందం నాలో ఉండేది కూడా. అటువంటిది తను ఊరికనే ఎమ్మెల్యే కాల, ఈ గాలివాటం కొడితే గాల్లోనో లేకుంటే ఎవరో దయాదాక్షిణాలతోనో ఎమ్మెల్యే కాల. తన కష్టం, తన చెమట రెండు కలపోసి కార్యకర్తలు పట్టుకొని బతిలాడుకున్నాడో ఏం చేసుకున్నాడో నానా తంటాలు పెట్టి అతను పడిన బాధ, ప్రతి బాధ నాకు తెలుసు.
అతను పడినటువంటి ప్రతి ఉద్యమాలు వెనకున్నటువంటి నష్టం నాకు తెలుసు. అతను పడిన అనేక బాధలు ఒకవేళ చెప్పాలంటే రోజంతా టైం చాలదు, అన్ని బాధలు పడ్డాడు. ప్రతి క్షణం ముప్పై ఐదు సంవత్సరాలుగా శ్రీధర్ నేను వేరుగా ఉన్నా ఎప్పుడు పోరాటాల వీరుడిగా ఉండేవాడే తప్ప ఎవరికి తల వంచి బతికేవాడు కాదు, కాదు, కాదు అని ఎప్పుడు చెప్పగలను. ఫస్ట్లో రెండు వేల పద్నాలుగులో పన్నెండులో ఆయన పాదయాత్ర చేసినప్పుడు అది పదకొండు పన్నెండో తెలియదు నాకు. నేను నేను ఉండింది మాట్లాడేది అలవాటు. మా పార్టీలో చాలామంది అన్నారు ఆ ఒకటి మాటలో ఆ పాదయాత్ర ఎవరు పట్టించుకోవట్లేదు అని. నేను ఒకటే అన్న పార్టీ ఆఫీస్లో, మీకు ఎలా ఉంటుంది, రోడ్లలో తిరిగే వాళ్ళకి ఓట్లు పడవు అనే నమ్మకం మీకు, ఆ నమ్మకాన్ని తీసేయండి మీరు ముందు, గెలవబోయే శ్రీధర్ రెడ్డి చూడండి రూరల్ అని చెప్పా. మీరు అనుకుంటున్నారు ప్రజలు ఎప్పుడు కూడా గమనిస్తారు, మా సమస్యల కోసం ఎవరైతే పోరాడతారో, మా సమస్యల కోసం ఎవరైతే ఉంటారో వారికే ఓటేస్తారే తప్ప ఏదో మేము రాజబంగ్లాలో ఉన్నాం రోడ్లో తిరిగే శ్రీధర్ రెడ్డికి ఓటేస్తారు. తెలుగుదేశం పార్టీలో ఉండి వైఎస్ఆర్ పార్టీలో గెలుస్తాడని చెప్పి నిర్మోహంగా చెప్పిన వ్యక్తి నేనని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. రాజకీయం రాజకీయ వ్యవస్థలు పోయినాయి, పెద్దోళ్ళు పోయారు, రాజకీయం మారిపోయింది. ఆ రోజులు కాదు, ఏదో ఒకరు ఒకరు ఒక వీధిలో కూర్చొని రేపు పలానా రెడ్డి వచ్చాడు రా రండి పోదాం ఓటేస్తామనే కాదు, ఇంటింటికి వెళ్ళాలి, వాళ్ళని నచ్చ చెప్పాలి, వాళ్ళు చేయాలని చెప్పి. ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు నేను ఆయన కలిశాను తెలుగుదేశంలో. నువ్వు మూడు సార్లు ఎమ్మెల్యే కావాలి నా కోరికన్నా, ఎందుకంటే నాకెట్టా అది లేదు, మూడు సార్లు నేను కాలేను, నీకుంది అవకాశం. ఎందుకంటే కావాలి, నెల్లూరు జిల్లాలో ఇంకొక రికార్డు ఉండకూడదు, ఆ రికార్డు కోటారెడ్డి వాళ్ళకే ఉండాలని చెప్పి నేను చెప్పాను. కొంతమంది బాధపడ్డారు, ఇతను కూడా అబ్బా గురువు నాకు ఓపిక లేదు అన్నాడు. ఓపిక ఉన్నా లేకపోయినా మూడు సార్లు నువ్వు గెలుస్తున్నావు, నువ్వు ఎమ్మెల్యే అవుతున్నావు అని ఆనాడు నేను చెప్పడం జరిగింది శ్రీధర్కి. ఎందుకంటే తనలో కష్టపడే తత్వం ఉంది, ముఖ్యంగా టైమింగ్ మెయింటెనెన్స్ కరెక్ట్గా ఐదున్నర అంటే ఐదున్నరకు వస్తాడు, అదే అతని దూరం తీసుకొచ్చింది. అందుకే నేను చెబుతున్నా, మీకు ఒక మంచి ఎమ్మెల్యే దొరికాడు. మీరు ఎన్నిసార్లు గెలిపించుకుంటారో నాకు తెలియదు, మరి ఆయన గెలిపిస్తారో ఆయనకి చాలా అనుకుని వాళ్ళ తమ్ముడు తెస్తాడో నాకు తెలియదు, కానీ నా కోరికైతే మూడు సార్లు ఆయన గెలవాలి, దాని తర్వాత నాలుగో సార్లు గెలిస్తే సంతోషం పడతా, నేను నేను సంతోషపడుతున్నా, ఎట్టైనా ఒకటే. అందుకే నేను చెప్తున్నాను, ఎప్పుడు కూడా నేను ఎందుకు చెప్పాలని వచ్చా ఈరోజు కూడా ఈ మీటింగ్ పెట్టాలని, నేను మాట్లాడాలని, టౌనే కాదు ఈ శ్రీధర్ గురించి చెప్పాలని వచ్చా. తను పడిన బాధలు అంతా ఇంత కాదు, మీరెవరు పడుండరు, నేను చూశాను. తను ఎన్నో బాధలు పడ్డాడు, ఎన్నో అనుభవించాడు, చిత్రహింసలు అనుభవించాడు, ఎన్ని చేశాడో, ఎన్ని తంటాలు పడ్డాడో. అదృష్ట రేఖ కలిసి వచ్చింది, మూడోసారి ఎమ్మెల్యే అయిపోతున్నాడు. అదృష్టం ఉంటే ఇంకోటి అవుతాడేమో చెప్పలేం, మరొకటి కావచ్చు అదృష్టం ఉంటే. అది లక్, దాన్ని ఎవడేం చేయలేడు రాజకీయాల్లో. అందుకే చెప్తున్నా శ్రీధర్, ఇప్పుడు దాకా నిలిపావు రూరల్లో కోటంరెడ్డి వాళ్ళ పేరు, నువ్వన్నా అదే నాదన్నా అదే, నువ్వు నిలిపావు, ఇంకా నిలపాలి. ఈ జిల్లాలో కోటంరెడ్డి వాళ్ళ ఏలాలి, ఇంకొకరు రాకూడదు. ప్రజలు మీరు తెలుసుకోండి, ఏ డబ్బున్నోళ్ళు వస్తే ఏమవుతుంది, మనం వెళ్ళాలి వాళ్ళ దగ్గరికి. ఆయన మధ్యరకం కుటుంబీకుడు మీ దగ్గరికి వస్తున్నాడు, అవునా కదా చెప్పండి? మీ దగ్గరికి వస్తున్నాడు. ఎప్పుడు ఇంట్లో ఉండగా చూడలేదు. పాదయాత్ర అంటాడు, నిద్ర అంటాడు, పల్లె నిద్ర అంటాడు, పాదయాత్ర అంటాడు, ఆ యాత్ర అంటాడు, ఈ యాత్ర అంటాడు, లక్ష మందిని గెలుస్తా అంటాడు, పదివేల మందిని గెలుస్తా అంటాడు. ఏదో ఒకటి చేసే వ్యక్తి ఎవరంటే శ్రీధర్, శ్రీధర్, శ్రీధర్.